హలో అండి, welcome to swaramadhuri. ఈరోజు మనము పంచభూత లింగాల్లో ఒకటైన ఆ నటరాజస్వామి ఆలయం గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అలాగే చిదంబరానికి సంబంధించి మనకు ఒక రహస్యం కూడా ఉండడం జరిగింది. దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం విజిట్ చేస్తారంటే Swaramadhuri channel for tour and travel information. యూట్యూబ్లో మీరు స్వరమాధురిని, అలాగే ఇన్స్టాగ్రామ్లో Madhuri Swara 8 on reel content మీకు డిఫరెంట్ ట్రావెల్ కంటెంట్ మీద అప్లోడ్ అవుతూ ఉంటుంది. మీరు ఫాలో అవ్వచ్చు for more content and information. So మనం let's get started on the video. శివునిని ఓం నమః శివాయ అని తలుచుకుంటూ నటరాజ భంగిమని స్మరించుకుంటూ మనం స్టార్ట్ చేద్దాం. మనకి పంచభూత లింగాలు అనేవి ఉండడం జరిగాయి. శివుని సాక్షాత్కారంతో మనకి ఆ పంచభూత లింగాలు అనేవి మనకి అందించడం జరిగింది. సో అవి ఎక్కడ ఏమున్నాయి, అలాగే పంచభూత లింగాలు అంటే ఏంటి, చిదంబర రహస్యం సహా అన్నీ తెలుసుకుందాం. Thillai Nataraja Swamy temple which is Chidambaram అనమాట. చిదంబరం అంటే ఆల్ ఓవర్ ఇండియాయే కాకుండా ఆల్ ఓవర్ వరల్డ్ అనేది ఫేమస్. ఎందుకంటే మనకెంతో విశిష్టత కలిగిన ఆ నటరాజస్వామి లింగం అంటే నటరాజస్వామి భంగిమ అనేది కూడా ఇక్కడే ఉండడం జరిగింది. ఆ మహానటరాజుని దర్శించుకోవచ్చు అనమాట. ఇది పంచభూత లింగాల్లో ఒకటి. దీన్ని చూసుకున్నట్లయితే ఇది తమిళనాడు స్టేట్లో ఉంది. తమిళనాడులో ఇది ఏ విధంగా చేరుకోవాలి అని మీరు అనుకున్నట్లయితే డైరెక్ట్గా రీచ్ అవ్వడానికి మనకి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అనేది తిరుచిపల్లి ఎయిర్పోర్ట్ అనేది ఉండడం జరిగింది. మీకు ఓన్లీ 170 కిలోమీటర్స్ దూరం పడుతుంది. అదే మీరు one of the prominent cities in Tamil Nadu which is Chennai చూసుకున్నట్లయితే 335 కిలోమీటర్స్ ఉంది. త్రివేంద్రం అనేది 400 కిలోమీటర్స్కి దూరంలో ఉంది. మీరు రైల్వే స్టేషన్ ద్వారా చేరుకోవాలనుకుంటే చిదంబరం రైల్వే స్టేషన్ అనేది మీకు లోకల్ రైల్వే స్టేషన్ పడుతుంది. డైరెక్ట్గా మీరు అక్కడి నుంచి చేరుకోవచ్చు. అదే కాకుండా మీరు వేరే రైల్వే స్టేషన్ చూసుకున్నట్లయితే విల్లుపురం రైల్వే స్టేషన్ కూడా ఉంది. అది 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే మైలా దుతురై రైల్వే స్టేషన్ ఉంది. That is 41 kilometres అనమాట. నియరెస్ట్ బస్ స్టేషన్ మనం చూసుకున్నట్లయితే definitely Chidambaram central bus station అనేది ఉంది. మీరు అక్కడ దిగారంటే మీకు అక్కడ నియరెస్ట్ అవుతుంది మీరు టెంపుల్ విజిట్ చేయడానికి. ఇక్కడ ఎన్నో విశిష్టతలు గల ఆలయం ఇది. దీనికి సంబంధించి దాని గురించి కూడా మనం తెలుసుకుందాము. ఈ ఆలయాన్ని symbolic representation of human body అంటే మన హ్యూమన్ శరీరాన్ని, మన శరీరానికి సంబంధించి అక్కడ చాలా రకాల రిప్రజెంటేషన్స్ ఉన్నాయని కూడా చెప్తూ ఉంటారు. ఈ విధంగా మనం తెలుసుకుందాము. ఇక్కడికి సంబంధించి 9 ఎంట్రన్సెస్ గేట్స్ అనేవి ఉన్నాయి. అంటే 9 ద్వారాల ద్వారా మీరు ఇక్కడ ఆలయాన్ని లోపలికి వెళ్ళొచ్చు. అంటే హ్యూమన్ బాడీలో కూడా ఒక మనిషి శరీరంలో కూడా 9 ఓపెనింగ్స్ అనేవి ఉండడం జరుగుతాయి. ఇది ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్ అనమాట. అదే కాకుండా ఇక్కడ మనకు సంబంధించి ఒక గోల్డెన్ రూఫ్ ఉంది. దాన్ని విమానం అని అంటారనమాట. ఆ గోల్డెన్ రూఫ్లో 21,600 బంగారు షీట్స్ ఉన్నాయి. గోల్డెన్ షీట్స్ అనేవి ఉన్నాయి. దాన్ని మన హ్యూమన్ బాడీలో ఏ విధంగా రిప్రజెంట్ చేస్తున్నారంటే ఒక రోజులో మనిషి శ్వాస ఎన్ని సార్లు తీసుకుంటారన్నదాన్ని ఆ 21,600 అనేది మనకి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా 72,000 గోల్డెన్ నెయిల్స్ అనమాట. 72,000 గోల్డెన్ నెయిల్స్ అనేవి అక్కడ ఉన్నాయి. అది దీన్ని రిప్రజెంట్ చేస్తుందంటే మన శరీరంలో ఉన్న నరాల్ని. ఈ విధంగా మనకి హ్యూమన్ బాడీ యొక్క రిప్రజెంటేషన్ ఉంది. అంతేకాకుండా పంచసభ అనేది ఉంది. అంటే 5 అసెంబ్లీ హాల్స్, 5 అసెంబ్లీ హాల్స్ అనేవి ఉన్నాయి. దాన్ని పంచభూతాలని అంటే మనకి నేచర్లో ఉన్న పంచభూతాలు నీరు, గాలి, నిప్పు, ఆకాశం, భూమిని రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. పూనం బలం గోల్డ్ శాంక్చురీ కూడా ఉంది. దీనికి సంబంధించి ఇది కొంచెం లెఫ్ట్ సైడ్కి టిల్ట్ అయి ఉంటుందన్నమాట. అంటే ఎడమ వైపుకి కొంచెం వంగి ఉంటుంది. ఇది మన హ్యూమన్ బాడీలో గుండెని రిప్రజెంట్ చేస్తుంది. హ్యూమన్ బాడీలో గుండె అనేది లెఫ్ట్ సైడ్‌కి ఎలా ఉంటుందో ఇది కూడా మన హ్యూమన్ బాడీలో గుండెని రిప్రజెంట్ చేస్తుందని కూడా అంటూ ఉంటారు. చిదంబరానికి సంబంధించి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. ఆ భంగిమనికి సంబంధించి అలాగే చిదంబర రహస్యం కూడా నేను డెఫినెట్‌గా చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇది ఆకాశలింగం అనమాట. మనకి పంచభూత లింగాల్లో ఒక్కొక్క లింగం ఒక్కొక్క ప్లేస్‌లో ఉండడం జరిగింది కదా! ఇది మనకి ఆకాశలింగంలో ఉండడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన హిస్టరీ గనక మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈ ఆలయం స్థాపితం జరిగింది. ఇంకా ఏంటి అని మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇక్కడికి సంబంధించి మనకి హిందూ మత ప్రకారం చిదంబరం అనేది శివుని యొక్క పంచ భూత ఆలయాల్లో ఒకటి. చాలా పవిత్రమైన ఆలయం. పంచభూతాల్లో ఒక్కొక్క ఆలయం ఒక్కొక్క చోట నిర్మించబడింది. మీరు పంచభూత ఆలయాలు ఏంటి అని మీరు తెలుసుకోవాలనుకుంటే నేను చెప్పేస్తున్నాను. చిదంబరం ఆకాశతత్వానికి ఉంది. ఆకాశలింగం అనమాట, which represents the sky. And Thiruvanaikal Jambukeshwar జలతత్వానికి నీరులింగం అనమాట అది. నెక్స్ట్ కంచి ఏకాంబరేశ్వర ఆలయం భూమి తత్వానికి, which is for the earth represent అవుతుంది. తిరువణామలై అరుణాచలేశ్వర స్వామి లింగం అది అందరికీ తెలుసు. అది అగ్నితత్వం, ఫైర్ని రిప్రజెంట్ చేస్తుంది. శ్రీకాళహస్తీశ్వర స్వామి వాయుతత్వలింగానికి, అంటే ఇన్ the sense విండ్కి శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇంక ఇక్కడికి సంబంధించి చిదంబర రహస్యం గురించి ఏంటి, అసలు ఇక్కడ ఆలయంలో శివుని ఆ భంగిమనికి, ఆ నృత్యానికి ఎప్పుడు నిరంతరం శివుడు నాట్యం చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. ఏంటి ఆ విషయం కూడా మనం తెలుసుకుందాము. ఇక్కడికి సంబంధించి మనం పురాణం కనుక చూసుకున్నట్లయితే చిదంబర కథ అనేది పరమశివుడు తిల్లైవన సంచారంతోనే ఈ కథ అనేది మొదలవడం జరిగిందనమాట. ఇక్కడ తిల్లైవనంలో కొంతమంది ఋషులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే వారి మంత్రశక్తితో ప్రాముఖ్యతని ఎక్కువ ఉండి అని నమ్మేవాళ్ళు అనమాట. వాళ్ళు ఏమనుకునేవారంటే భగవంతుని కూడా ఈ మంత్రాల ద్వారా నియంత్రించవచ్చు, అంటే కంట్రోల్ చేయొచ్చు అని ఆ ఋషులు ఆలోచించేవాళ్ళంట. దేవుడు పిచ్చథనాధార్ అనే రూపంలో ఒక సాధారణ యాచకుడి వలె ఎంతో అందమైన ప్రకాశవంతమైన అడవిలో ఇక్కడ సంచారం మొదలుపెట్టారు. ఎంతో అందమైన ఈ ప్రకాశవంతమైన దాన్ని అతన్ని మోహించి అవతారంలో ఉన్న అతన్ని సహ వాసి అయిన విష్ణువు అనుసరించసాగాడనమాట. ఆ తర్వాత ఋషులు వారి భార్యలు ఎంతో ప్రకాశవంతమైన యాచకుడు అందమైన అతని సహవాసిని చూసి చాలా మంత్రముగ్ధులైపోతారు వీళ్ళంతా. ఆ తర్వాత ఆనందభరితులైన వారి యొక్క ఆడవారిని చూసి ఋషులు ఆగ్రహిస్తారు. మంత్రాలతో కూడిన కృతువులని ఆచరించి అసంఖ్యమైన సర్పాలను ఆమంత్రిస్తడం అన్నమాట. వీటిని ఆమంత్రించడం జరుగుతుంది. వాళ్ళు కోపం తెచ్చుకుని యాచకుడైన ఆ భగవంతుడు సర్పాలని ఎత్తి వాటిని మెడలో వేసుకుంటారనమాట. నటరాజస్వామి మనకి ఈ విధంగా సంచరిస్తూ ఉన్నారనమాట సీక్రెట్ ఫామ్లో. అవన్నీ తీసుకుని ఆయన మెడలోనే వేసుకోవడం జరుగుతుంది. నడుముకి దట్టంగా కట్టుకుని ఆభరణముల వలె ధరిస్తారనమాట. ఏ సర్పాలనైతే ఆ ఋషులు పంపించారో వాటన్నిటిని అలాగా ధరించడం సాగిందనమాట. మరింత ఆగ్రహించిన ఋషులు ఒక భయంకరమైన పులిని ఆమంత్రించగా దాన్ని కూడా శివును చీల్చి ఆ పులి చర్మానికి కూడా నడుముకి కట్టుకోవడం జరిగిందనమాట. ఆ తర్వాత పూర్తిగా విసిగిపోయారు ఋషులు. ఆ తర్వాత వారి యొక్క ఆధ్యాత్మిక శక్తిని కూడా తీసుకుని ఒక శక్తివంతమైన రాక్షసుడు ముయాలఖన్ ని వాళ్ళు నిర్మించడం జరుగుతుంది. సో ఈ రాక్షసుడిని ఆమంత్రిస్తారన్నమాట. ఆ తర్వాత పరమశివుడు ఒక చిన్న చిరునవ్వుతో రాక్షసుడిని యొక్క వెన్ను మీద కాలు వేసి కదలకుండా ఆనంద తాండవం అనేది చేయడం జరుగుతుంది. ఆధ్యాతరహితంగా చిద్విలాస నృత్యం అన్నమాట. ఆనంద తాండవం అంటే చేయడం సాగిందనమాట. అతని నిజస్వరూపం చూపించారు చివరికి శివుడు. భగవంతుడి వాస్తవమని, అతను మంత్రాలకి అలాగే ఆగమ సంబంధమైన కృతువులకు అతీతుడు కాదని మనకి అర్థమవుతుంది అని ఈ విషయం ద్వారా తెలిసింది. అలాగే ఋషులకు కూడా ఈ గుణపాఠం అనేది నటరాజస్వామి చిదంబర రూపంలో ఈ చిదంబర స్వామి ఆలయంలో మనకి తెలియజేయడం జరిగింది. ఆనంద తాండవం చేసినప్పుడు ఇక్కడ పరమశివు యొక్క ఆనంద తాండవం భంగిమ కూడా యావత్ ప్రపంచంలో మనకి ఏకైక భంగిమ ఇది. ఒకటిగా ఒక ప్రసిద్ధమైన భంగిమగా దీనికి ఎంతో పేరుంది. మన దేశంలోనే కాదు, ఆల్ ఓవర్ the world ఈ భంగిమకి అంత ప్రతిష్టత ఉంది. ఈ దివ్య భంగిమ భరతనాట్య నర్తకుడు కూడా భరతనాట్య నర్తకుడు కానీ, కూచిపూడి నర్తకులు కానీ వీళ్ళందరూ కూడా మనకి నార్మల్గా శివతాండవం చేసినప్పుడు కానీ లేదా వాళ్ళ సంబంధించిన చేసినప్పుడు కూడా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఆనంద తాండవం గురించి చూసుకున్నట్లయితే ఆదిశేషువు అనే సర్పం తర్పం వల్లే మారి విష్ణువుగా సాక్షాత్కరించి భగవంతుని సేవిస్తుండగా ఆనంద తాండవం గురించి చూసి విని దాన్ని తరించవలెనని చాలా ఉత్సాహపడతారు. అంతటా భగవంతుడు ఆదిశేషును దీవించి అతనికి యోగ్య స్వరూపుడైన పతంజలి రూపాన్ని ప్రసాదించి తల్లై అడవులను వెడలి పొమ్మని అతను ఆచరించిన కాలంలోనే నృత్యంలో విన్యాసాలు చేయగలడని చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకి ఇక్కడ ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈ ఆలయానికి. చిదంబర రహస్యం గురించి కూడా నేను కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. సో దాని గురించి కూడా. అండ్ బిఫోర్ that మనం దర్శన టైమింగ్స్ గురించి తెలుసుకుందాము. ఈ దర్శన టైమింగ్స్ కనుక చూసినట్లయితే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు ఓపెన్ చేసి ఉంటుంది. అండ్ సాయంత్రం 5 to 10 PM అనేది మనకి ఇది ఓపెన్ చేసి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి రకరకాల పూజా కార్యక్రమాలు కూడా ఉన్నాయండి. లైక్ 6:30కి పాల నైవేద్యం ఉంది. అలాగే ఉదయం 7 గంటలకి మహారతి ఉంది. మీరు ఆయన మహాహారతి చూడాలంటే 7 గంటలకు వెళ్ళొచ్చు. అలాగే కలసంది పూజ, ఇరకందం కాలం, ఉచ్చికాలం ఇలా రకరకాల పూజా కార్యక్రమాలు ఉన్నాయి. అవే కాకుండా రకరకాల అర్చనలు ఉన్నాయి అండ్ రకరకాల అభిషేకాలు ఉన్నాయి. ఇలా డిఫరెంట్ రకాల పూజా కార్యక్రమాలు ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకొని ఏదో ఒక కార్యక్రమం చేసుకోవాలన్నా, నిర్వహించుకోవాలన్నా ఈ పూజ ఓపెనింగ్ టైమింగ్స్లో మీరు ఖచ్చితంగా వెళ్ళి అక్కడ కౌంటర్లో మీరు కావాల్సిన సేవకు సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుని మీరు అక్కడికి వెళ్ళి ఆ స్వామివారి పూజ అనేది కంపల్సరీ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం final point which is Chidambara రహస్యం గురించి తెలుసుకుందాం. అసలు చిదంబర రహస్యం అంటే ఏంటి, దానికి సంబంధించి ఎంతో హిస్టరీ ఉంది, దానికి సంబంధించి ఎన్నో గ్రంథాలు అండ్ పురాతన పుస్తకాలు కూడా ఉండడం జరిగింది. దాని గురించి సింపుల్ ఫామ్లో నేను షార్ట్ ఫామ్లో చెప్పేస్తాను. చిదంబరంలో పూజించబడే పరమశివుడు నిరాకార స్వరూపుడై సాక్షాత్కరించారు. స్వామి తన సతీమణి లేదా శివగామితో కలిసి అత్యంతరహితమైన చిద్విలాసంతో ఆనంద తాండవ నృత్యాన్ని నిరంతరంగా చేస్తూనే ఉంటారంట చిదంబరంలో. ఈ ప్రదేశాన్ని కప్పి ఉంచే తెరని వేలాడదీసిన బంగారు బిల్వ పత్రాలు వరుసల స్వామి యొక్క సమీక్షాన్ని సూచిస్తూ కనబడతాయి. తెరకి బయట వైపు నల్లగా ఉంటుంది, అంటే అజ్ఞానాన్ని సూచిస్తుందంట. లోపల వైపు ప్రకాశవంతమైన ఎరుపులో అంటే జ్ఞానాన్ని, ఆనందాన్ని సూచిస్తుందంట. అంటే స్వామివారు ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సిద్ధుల ఈ సిగ్నిఫికెన్స్ ద్వారా, లేకపోతే అసలు ఈ చిదంబర రహస్యం అంటే ఏంటి, అసలు ఆయన ఏం చెప్పదలుచుకున్నారు అంటే, మనకి చిదంబర రహస్యం అనగా ఆ సమయంలో భగవంతుడికి పూర్తిగా లొంగిపోయి, అంటే మనం ఎప్పుడైతే మన ఈగోని కానీ, మన లోపల డౌట్స్ని కానీ, మన ఫియర్స్ని కానీ అన్నీ పక్కన పెట్టేసి భగవంతునికి కంప్లీట్గా సరెండర్ అయిపోయామో, ఆయనలో మనం లీలం చేసుకుని అజ్ఞానాన్ని తొలగించుకుని భగవంతుడి సమక్షాన్ని చూసి అనుభవించడం వల్ల అందువల్ల కలిగేదే బ్రహ్మానందాన్ని పొందుతారు అన్నదే చిదంబర రహస్యం అన్నమాట. దీనికి సంబంధించి ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. బట్ షార్ట్ ఫామ్లో మీకు వివరించడం జరిగింది. వన్ థింగ్ is Chidambara రహస్యంలో అక్కడ నటరాజ స్వామికి సంబంధించి ఏంటంటే, మనం ఎప్పుడైతే మనం కంప్లీట్గా మన ఫియర్స్, డౌట్స్ ఎవ్రీథింగ్ తీసేసి మనం దేవుడికి సరెండర్ అవుతామో అప్పుడు బ్రహ్మానందాన్ని పొందుతాము. మన జీవితంలో ఒక సార్థకత అనేది మనం సాధించగలుగుతాం అనేది మనకు తెలుస్తుందన్నమాట. చూసారు కదండి complete information about most prominent and విశేషగలమైన ఆలయం. మనకి చిదంబరుడు గురించి ఎంత చెప్పినా తక్కువే, పంచభూత లింగాల్లో ఒకటి. అలాగే మనకు సంబంధించి ఈ ఆలయానికి సంబంధించి ఈ నటరాజ భంగిమ గురించి కూడా ఆల్ ఓవర్ వరల్డ్ ఎంతటి అప్లాజ్ ఉందన్నది కూడా మనకు తెలుసు. మన క్లాసికల్ డాన్స్ ఫామ్స్లో కూడా ఎన్ని ఫామ్స్లో తెలియజేస్తూ ఉంటారు, ఇది చూపిస్తూ ఉంటారు. చూసారు కదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మీకు చెప్పిన ఫార్మాట్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ వెళ్ళండి, కుదిరితే పంచభూత లింగాల్లో ఒకటైన దీన్ని సందర్శించండి. మిగతా ఆలయాల్లో కూడా మీకు పంచభూత ఆలయాలు కానీ జ్యోతిర్లింగాల గురించి తెలియాలంటే మీరు డెఫినెట్గా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. I will do the research and complete information మీకు ప్రొవైడ్ చేస్తాను. అదే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాల గురించి కూడా మా ఛానల్లో ఇన్ఫర్మేషన్ ఉంది. You can go and check it out. Me positive comments and support వల్ల thank you so much. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.